అందరికీ నమస్కారం. Welcome to it's U T V devotional. ఈ రోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు బ్రహ్మశ్రీ సుభాష్ శర్మ గారు. గురుగారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, అసలు దీపావళి వచ్చింది అని అంటే ఐదు రోజుల పండుగ అని అంటూ ఉంటారు కదా.
అవును,
అసలు ఈ ఐదు రోజుల పండుగ అంటే ఏంటి? ఎందుకు అసలు ఈ దీపావళికి ఇంత ప్రాముఖ్యత ఉంది? కాస్త తెలియజేస్తారా?
తప్పకుండా తెలియజేస్తానమ్మా. ముందుగా వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. ఓం జ్ఞానినాంనపి చేతాంసి దేవీ భగవతీ హిసా బలాయ కృష్ణ మోహాయ మహామాయా ప్రయశ్చతి. దీపావళి అని అంటేనే సంపూర్ణమైనటువంటి దీపావళి ఎప్పుడు అని అంటే గనక ధనత్రయోదశి నుంచి మనము ఈ యమద్వితీయ వరకు ఎప్పుడైతే ఈ ఐదు రోజుల పండుగను పూర్తిగా నిర్వహిస్తామో అప్పుడు సంపూర్ణమైనటువంటి దీపావళి పండగ చేసుకున్నటువంటి పుణ్య ఫలితము మనకు కలుగుతుంది.
ఉమ్.
ఎలా అంటే మొదటి రెండు రోజులు నేను చేసుకొని కేవలం దీపావళి పండుగ చేసేసుకొని నేను పండుగ ముగించుకుంటాను అంటే అది కుదరనటువంటి పని.
ఉమ్.
అంటే శాస్త్రీయ సమ్మతమైనటువంటి అంశం ఏమిటి అని అంటే గనక దీపావళి పండుగ ఎప్పుడు మొదలవుతుంది అని అంటే గనక మనకు ధనత్రయోదశి రోజున మొదలవుతుంది.
ఉమ్హు.
ఎండింగ్ ఎప్పుడు అవుతుంది అని అంటే గనక యమద్వితీయ రోజున అది ఎండింగ్ అవుతుంది. అంటే భగని హస్తభోజనము రోజున అది ఎండ్ అవుతుంది. భగని హస్తభోజనము అని అంటే గనక తోడబుట్టినటువంటి చెల్లెలు లేదా అక్కయ్య కానీ ఎవరైనా కానీ తమ తోడబుట్టినటువంటి తమ్ముళ్ళు కానీ అన్నలు కానీ వాళ్ళని పిలిచి ఇంటికి ఎప్పుడైతే అతిథిగా పిలిచి భోజనం పెట్టి పంపిస్తారో అప్పుడు దానితో సంపూర్ణమైనటువంటి ఐదు రోజుల దీపావళి పండగ ముగిసింది అని అర్థము.
ఉమ్. ఉమ్.
మరి ఏ రకంగా ఐదు రోజుల పండగ అంటే మనకు మొదటి రోజు ధనత్రయోదశి, రెండవ రోజు నరక చతుర్దశి, మూడవ రోజు అమావాస్య, అలాగే దీపావళి అని చెప్తూ ఉంటాము.
ఉమ్. ఉమ్.
అమావాస్య దాటిన తర్వాత బలిపాడ్యమి, అలాగే బలిపాడ్యమి తర్వాత మరుసటి రోజు యమద్వితీయ.
ఉమ్.
దీన్ని భగనీ హస్తభోజనం అని పిలుస్తుంటారు యమద్వితీయ రోజున.
ఉమ్. ఉమ్హు.
కాబట్టి ఈ ఐదు రోజుల పండగను ఎవరైతే క్రమం తప్పకుండా ఆచరిస్తారో దీపావళి పండగ సంపూర్ణంగా చేసినటువంటి పుణ్య ఫలితం మనకు కలుగుతుంది.
ఉమ్.
దీంట్లో ఏ ఒక్కటి చేయకపోయినా నువ్వు దీపావళి రోజు మహాలక్ష్మీదేవిని పూజించినా వ్యర్థమే, ఆ పుణ్య ఫలితం మనకు దక్కదు.
ఓహో. ఉమ్హు.
అందులో నరక చతుర్దశి రోజు నువ్వు ఉదయం హారతులు తీసుకోకపోయినా, నరక చతుర్దశి రోజు నువ్వు స్నానం లాంటివి దాంట్లో వేయవలసిన పదార్థాలతో స్నానం చేయకపోయినా నీకు లక్ష్మీ కటాక్షం కలగదు. ఐదు రోజుల పండగని ఎందుకు చెప్తాము? ఇవన్నీ కూడా లక్ష్మీదేవికి చిహ్నంగా, లక్ష్మీదేవికి గుర్తుగా ఉన్నటువంటి సూచికగా చెప్పినటువంటి ఐదు రోజుల పండ పండగ అని శాస్త్రం తెలియజేసింది. కాబట్టి ఈ ఐదు రోజుల పండగ ఎవరైతే చేసుకుంటారో వాళ్ళు సంపూర్ణమైనటువంటి దీపావళి పండగ చేసుకున్నటువంటి పుణ్య ఫలితము వాళ్లకు ఆ అమ్మవారు అనేటటువంటిది అందిస్తుంది అని శాస్త్ర సమ్మతం అమ్మ.
ఉమ్. గురుగారు, ఇప్పుడు మీరు చెప్పారు కదా ఐదు రోజుల పండుగ అన్నీ కూడా ప్రాపర్ గా ఫాలో అవుతే మనకి అమ్మవారి అనుగ్రహం ఉంటుంది అని చెప్పి, అసలు మీరు పూజా విధానం గురించి కాస్త తెలియజేస్తారా?
అవును, అవునండి, అవును. అయితే ఇక్కడ ఐదు రోజుల పండగకు అర్థం ఏమిటి అంటే గనక మనం దీపావళి వచ్చిందంటే దీపాలు వెలిగిస్తూ ఉంటాం మామూలుగా.
హ్మ్. అవును. హ్మ్.
అయితే ఎప్పటి నుంచి దీపాలు వెలిగించాలి అని అంటే ధనత్రయోదశి నుంచే వెలిగించాలి.
హుహు.
దీనికి సా సంఖ్యాశాస్త్ర ప్రకారం ఒక ప్రామాణికం ఉంది. అదేమిటి అని అంటే కనుక కౌంటింగ్ ఉంటుంది.
హుహు.
సాంఖ్యాశాస్త్ర ప్రకారం ఏ రోజున ఎన్ని దీపాలు పెట్టాలి అనేటటువంటిది ఉంటుంది.
హుహు.
ధనత్రయోదశి రోజున, ధనత్రయోదశి అంటే పదమూడు దీపాలు వెలుగు. త్రయోదశి అని అంటే కనుక పదమూడు అంఖ్యాన్ని సంస్కృతంలో అర్థం. కాబట్టి ధనత్రయోదశి రోజున పదమూడు దీపాలు వెలిగించాలి.
హ్మ్.
ధనత్రయోదశి అయిపోయింది. నెక్స్ట్ డే రోజు పదమూడు ప్లస్ మళ్ళీ ఇంకా రెండు దీపాలు, ఎప్పుడు నరక చతుర్దశి రోజు పదమూడు ప్లస్ ఇవి రెండు కలిపితే పదిహేను దీపాలు.
హ్మ్.
అంటే మరుసటి రోజున పదిహేను దీపాలు వెలిగించాలి.
ఓకే.
దీపావళి వచ్చింది. దీపావళి వచ్చింది అని అంటే ఎన్ని దీపాలు వెలిగించాలంటే నూట ఎనిమిది దీపాలు వెలిగించాలి. చాలామందికి దీపావళి వచ్చిందంటే ఒక రెండు దీపాలు వెలిగించేస్తారు, మిగతావన్నీ ఆ ఎల్ఈడి లైట్లు పెట్టేసేసి అక్కడికే ఆపేస్తున్నారు.
అవును.
కానీ నిజానికి దీపావళి రోజున నూట ఎనిమిది దీపాలు పెట్టాలని శాస్త్ర సమ్మతము.
హుహు.
దీపావళి అయిపోయింది. ధనత్రయోదశి రోజున పదమూడు, దీపావళి మన ధనత్రయోదశి తర్వాత నరక చతుర్దశి రోజున ఇంకో రెండు దీపాలు, పదిహేను దీపాలు.
హ్మ్.
ఈ రోజున నూట ఎనిమిది దీపాలు.
హ్మ్.
ఏ రోజు? దీపావళి రోజున. మళ్ళీ బలిపాడ్యమి, తెల్లవారితే బలిపాడ్యమి. బలిపాడ్యమి రోజున ఏం చేయాలి? మళ్ళీ రెండు దీపాలు వెలిగించుకోవాలి.
హ్మ్.
ఇవి నూట ఎనిమిది ప్లస్ పదిహేను ప్లస్ రెండు, ఈ నూట ఎనిమిది టోటల్గా ఎన్ని అయ్యాయి అంటే మనకు మామూలుగా దీన్ని కౌంట్ వేసుకుంటే మొదటి రోజు పదమూడు, రెండవ రోజు మళ్ళీ రెండు పదిహేను, పదిహేను ప్లస్ నూట ఎనిమిది ఈ రకంగా వెలిగించుకొని మళ్ళీ రెండు దీపాలు ఎక్స్ట్రా వేసుకోవాలి.
హ్మ్.
ఎప్పుడు? నరక చతుర్దశి మన ఈ దీపావళి తెల్లవారి బలిపాడ్యమి వస్తుంది. ఆ రోజున మళ్ళీ రెండు దీపాలు. మళ్ళీ యమద్వితీయ వస్తుంది. యమద్వితీయ అంటే యమధర్మరాజు తన తోడబుట్టినటువంటి చెల్లెలి ఇంటికి ఆ భోజనానికి వస్తాడు, యమునాదేవి ఇంటికి భోజనానికి వస్తాడు. కాబట్టి ఆ రోజున మళ్ళీ రెండు దీపాలు వెలిగించాలి. ఈ రకంగా దీపాలు అన్నీ కౌంటింగ్ అయిన తర్వాత ఈ రోజున జరిగేటటువంటి ఐదు రోజుల పండగ దీపావళి పండగ అని అంటారు. దీపావళి అంటే దీపాలు వెలిగించే సమయము, దీపాలు అనేటటువంటి క్రమం క్రమంగా పెరుగుతూ ఉన్నటువంటి సమయం దీపావళి పండగ. ఎప్పుడైతే ఇంటికి అన్నయ్య వచ్చి భోజనం చేసి వెళతాడో అప్పుడు ఆ పండగ ముగిసింది అని దీని యొక్క అర్థం. మరి ఎలా చేయాలి అంటే లక్ష్మీదేవి యొక్క ఆరాధన చేసుకోవాలి.
హ్మ్.
జీవితంలో కటిక పేదవాడైనా సరే, ఏమీ లేని వాడైనా అపర కుబేరుడు కావాలంటే ధనత్రయోదశిని వినియోగించుకోవాలి.
హుహు.
ఎందుకు అని అంటే గనక ధనత్రయోదశికి మళ్ళీ మూడు పేర్లు ఉన్నాయి.
హ్మ్.
ఒకటి ధనత్రయోదశి, ధన్వంతరి జయంతి, మూడవది దంతేరస్ అని మూడు పేర్లతో పిలుస్తారు.
హ్మ్.
ఆ రోజున అమృత ఆ రోజున అమృత భాండాగారాన్ని చేతిలో పట్టుకొని ధన్వంతరి భగవంతుడు పైకి ఉద్భవించినటువంటి రోజు. ఎలా క్షీరసాగర మథనం జరిగేటప్పుడు అమృతం వెళ్ళింది. ఆ అమృతం దేవతలు సేవించినటువంటి అమృతం ఎవరు తీసుకుని వచ్చారంటే ధన్వంతరి అనేటటువంటి భగవంతుడు. అది సాక్షాత్తు నారాయణుని యొక్క స్వరూపమే ధన్వంతరి భగవంతుడు. ఆయన తీసుకొని వచ్చినటువంటి రోజు కాబట్టి ఈ రోజున అమృతము అంటే ఏంటి? చావుని జయించేటటువంటిది అని అర్థము. అది అందరూ తాగిన తర్వాత అమరులు అయ్యారు, అంటే చావు లేకుండా జయాన్ని పొందినటువంటి వారైనారు. ఎప్పుడైతే ఈ ధనత్రయోదశి రోజున కటిక పేదవాడైన అపర కుబేరుడు కావాలి, తన జీవితాన్ని మార్చుకోవాలంటే ధనత్రయోదశి రోజున కమలాత్మిక సహిత శ్రీ మహాలక్ష్మి యాగం చేసుకోవాలి అని శాస్త్రం. అలా చేసుకోవడం ద్వారా మనిషి ఎన్ని కష్టాలు పడ్డా వాటన్నిటి అంటే డబ్బు పరంగా, ఆర్థిక పరంగా అప్పుల బాధలు కావచ్చు, లేదు అంటే ఫైనాన్షియల్ ఇష్యూస్ కావచ్చు, లేదు అని అంటే కనుక మనకు రావాల్సిన డబ్బులు కావచ్చు, మనం కట్టవలసిన డబ్బులు కావచ్చు, ఇలా ఫైనాన్షియల్స్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఏ ఉన్నా కూడా ధనత్రయోదశి రోజున తప్పకుండా కమలాత్మిక సహిత శ్రీ మహాలక్ష్మి యాగం చేసుకుంటే ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులన్నీ తొలగిపోవడానికి ఈ రోజు ఉపయోగపడుతుంది.
ఉమ్.
అలాగే ధనత్రయోదశి అనేటటువంటిది సంవత్సరంలో మనకు మూడు రోజులు చాలా పరమ పవిత్రమైనటువంటి రోజులు.
ఉమ్.
ఆ మూడు రోజులు ఏమిటి అంటే, ఒకటి ధనత్రయోదశి, రెండు అక్షయ తృతీయ, మూడు వసంత పంచమి. ఈ మూడు కూడా మనిషి జీవితాన్ని మార్చేటటువంటి తిథులు అని శాస్త్రం తెలియజేసింది.
ఉమ్.
ఈ మూడు తిథులను కనుక సరిగ్గా యూటిలైజ్ చేసుకుంటే, సరిగ్గా వాడుకుంటే, సరిగ్గా దాన్ని ఉపయోగించుకుంటే మనిషి కాదు, లేదు, రాదు అనుకున్న కోరికే ఉండదు. ఈ రోజున నాకు జీవితంలో డబ్బుల సమస్య చాలా ఉంది, నేను డబ్బులు కావాలని కోరుకుంటే ఎంత కష్టపడినా డబ్బులు రావట్లేదు అనుకున్న రోజు ఏం చేయాలంటే ధనత్రయోదశి రోజున కమలాత్మికా సహిత శ్రీ మహాలక్ష్మి యాగం చేస్తే తప్పకుండా డబ్బు ఆకర్షించబడుతుంది. ఏ రకంగా? ఒక ఇనుముకి ఒక అయస్కాంతానికి ఇనుము ఆకర్షించాలని ఎవరు చెప్పాల్సిన పని లేదు.
అవును.
దాని యొక్క స్వభావం ఏంటి? ఇనుము ఎక్కడ కనిపిస్తే అక్కడ దాన్ని ఆకర్షించబడుతుంది. రెండు ఒకదాన్ని అతుక్కొని ఉంటాయి.
ఉమ్.
అలాగే నువ్వు కమలాత్మికా సహిత శ్రీ మహాలక్ష్మి యాగం చేసావంటే నీకు ఎవ్వరూ చెప్పాల్సిన పని లేదు. డబ్బు ఎక్కడైతే ఉంటుందో అక్కడ నువ్వు ఆకర్షించబడి ఆ డబ్బుని సంపాదించడానికి నీ బ్రెయిన్లో కొత్త కొత్త ఆలోచనలు రావడం జరుగుతుంది. అంటే ఇక్కడ మనిషిలో మార్పు అనేటటువంటి సాధ్యపడి డబ్బు సంపాదించడానికి కారకుడవుతాడు.
ఉమ్.
కాబట్టి అపర కుబేరుడు కావాలంటే డబ్బు సంపాదించే మార్గాలు వెళ్తాయి. అలాగే ఎన్నో రకాలైన జీవితంలో తన యొక్క నుదుటి రాతను మార్చుకునే శక్తికి కూడా ఈ యొక్క ధనత్రయోదశి ఉపయోగపడుతుంది. కాబట్టి అంత వైశిష్టమైనటువంటి ధనత్రయోదశి ఆ రోజు మొదలుపెట్టినటువంటిది మనం చిట్ట చివరి రోజు అయినటువంటి భగనీ హస్త భోజనం రోజు అంటే యమద్వితీయ రోజున ఈ యొక్క పండగను ముగించుకుంటే సంపూర్ణమైనటువంటి పుణ్య ఫలితం కలుగుతుంది అని శాస్త్ర సమ్మతమైనటువంటి అంశము. ధనత్రయోదశి, అలాగే నరక చతుర్దశి, దీపావళి, అలాగే మనకు వచ్చేటటువంటి యమద్వితీయ, అలాగే బలిపాడ్యమి, ఈ ఐదు కూడా చాలా విశేషమైనటువంటి. ఇవి ఎవరైతే సంపూర్ణంగా చేసుకుంటారో వాళ్ళకే పుణ్యము, అంటే మనం చేసిన లక్ష్మీదేవి యొక్క కటాక్షము కలుగుతుంది అనేది ఎవరైతే విశ్వసించి చేసుకుంటారో తప్పకుండా వాళ్ళకు శుభం లాభం కలుగుతుందమ్మా.
గురుగారు, దీపావళి రోజు నూట ఎనిమిది దీపాలు అని చెప్పారు కదా, ఆ, బహుశా అన్ని కుటుంబాలు కూడా ఆ విధంగా నూట ఎనిమిది దీపాలు తీసుకొని వచ్చి చేయలేకపోవచ్చు.
అవును,
వాళ్ళకి మనం ఏం చెప్పగలుగుతాం?
నూట ఎనిమిది దీపాలు పెద్ద విషయం కాదమ్మా. అంటే మట్టి ప్రమిదలు చిన్న చిన్నవి దొరుకుతాయి నూట ఎనిమిది.
ఉమ్.
లేదు కనీసం పిండితో చేసినటువంటి దీప ప్రమిదలు కనీసం నూట ఎనిమిది కూడా వెలిగించలేనటువంటి స్తోమత లేనటువంటి వారు కనీసం ఒక ఐదు కానీ పదకొండు అయినా సరే వెలిగిస్తే సరిపోతుంది.
ఉమ్.
అది ఎవరికి స్తోమత లేనటువంటి వారి గురించి చెప్తున్నా.
అవును.
ఇవన్నీ వెలిగిస్తే ఇల్లు పాడైపోతుంది లేదా ఏదో ఇబ్బంది జరిగిపోతుందని చెయ్యకుండా చేస్తే అది పాపం అవుతుంది. స్తోమత ఉండి చెయ్యకపోతే అది పాపం, స్తోమత లేకపోతే గనక అది భగవంతుడు దాన్ని కన్సిడర్ చేస్తాడు.
ఓకే.
భగవంతుడు అనే దీపాలు వెలిగిస్తేనే అని కాదు, వెలిగించే స్తోమత మన దగ్గర ఉండి కూడా చేయకపోతే అది పాపం అవుతుంది.
ఉమ్, ఉమ్.
నా దగ్గర ఒక పది మందిని పోషించే శక్తి ఉంది, అయినా నేను పోషించట్లేదు అంటే పాపం నాదవుతుంది.
ఉమ్. ఉమ్, ఉమ్.
అలాగే వెలిగించే స్తోమత ఉండి కూడా వెలిగించకపోతే ఆ పాపాన్ని భగవంతుడు తప్పకుండా శిక్ష అనుభవించేలా చేస్తాడు. కాబట్టి ప్రతి ఒక్కరు వెలిగిస్తారు. వెలిగించట్లేదు మరీ అంత పూరు ఉన్నటువంటి వారైతే ఎవరు లేరు. ఎందుకంటే నూట ఎనిమిది దీపాలు పెద్ద విషయం కాదు. ఒక రెండు వందలు పెడితే తప్పకుండా నూట ఎనిమిది దీపాలు వస్తాయి, తప్పకుండా దానికి సరిపడా వస్తువులన్నీ కూడా వచ్చేస్తాయి.
ఉమ్.
వెలిగించాలి అని చెప్పినటువంటిది శాస్త్రము.
ఉమ్.
శాస్త్రాన్ని అనుసరించి నడిస్తే మనకు మంచి జరుగుతుంది. శాస్త్రానికి విరుద్ధంగా వెళితే తప్పకుండా మనకు కీడే జరుగుతుంది. కాబట్టి మనకు మేలు జరగాలని వెలిగిస్తే అన్ని రకాలుగా బాగుంటుంది.
Next day plus two plus two అన్నారు కదా, రెండు రెండు యాడ్, అంటే టోటల్ కౌంట్కి రెండు యాడ్ చేసి మళ్ళీ పెట్టాలి.
అవును అవును టోటల్ కౌంట్కి రెండు రెండు యాడ్ చేసుకుంటూ వెళ్ళాలి.
గురుగారు ఇంకొక చిన్న సందేహం, అమ్మవారిని పూజించమన్నారు, అంతా బాగుంది, అసలు ఏ సమయంలో పూజిస్తే అమ్మవారి అనుగ్రహం ఇంకా బాగా కలుగుతుంది అంటారు?
అవును, చాలా మంచి ప్రశ్న. అమ్మవారి యొక్క అనుగ్రహం కలగడానికి నిజానికి మనకు ఈ ఐదు రోజులు కూడా శ్రీ మహాలక్ష్మీదేవిని పూజించాలి.
ఉమ్.
ముఖ్యంగా దీపావళి వచ్చిందంటే చాలామంది వ్యాపారస్తులు కావచ్చు, లేదా ఇండస్ట్రీ వాళ్ళు కావచ్చు, లేదా ఎవరైతే అమ్మవారి యొక్క పూజ చేసుకునే వాళ్ళు ఇంట్లల్లో కావచ్చు, నిజానికి ఈ దీపావళి పండగ రోజున ప్రదోష కాలం అంటే ఆరున్నర నుంచి మొదలు పెట్టుకోవాలి పూజలు.
ఉమ్. ఉమ్.
ఆరున్నర నుంచి మొదలు పెట్టుకొని రాత్రి పన్నెండు గంటల వరకు పూజలు చేసుకోవచ్చు.
ఉమ్.
అయితే దీనికి మంచి సమయాలు ఉంటాయి కొన్ని. అంటే సింహలగ్నము చాలా విశేషమైనటువంటి లగ్నము, అది రాత్రి పదకొండు నుంచి పన్నెండు గంటల మధ్య కాలంలో ఏర్పడుతుంది.
ఉమ్.
ఆ సింహలగ్నంలో శ్రీ మహాలక్ష్మి అమ్మవారిని ఎవరైతే పూజిస్తారో వాళ్లకు ధనం అనే, అంటే వాళ్ళ వ్యాపార స్థలం కావచ్చు, ఇంట్లో కావచ్చు, లక్ష్మీదేవి తిష్ట వేసి కూర్చుంటుంది అని శాస్త్రం అన్నమాట.
ఉమ్.
కాబట్టి అందరూ ఒకే సమయంలో చేసుకోలేరు. కాబట్టి మనకు సాయంకాలం ఆరున్నరకు మరి ప్రదోష కాలము పూజలు ప్రారంభమవుతాయి. కంటిన్యూషన్గా మనకు పన్నెండు ఒంటి గంట వరకు పూజలు నడుస్తూనే ఉంటూ ఉంటాయి. కాబట్టి ఆరున్నర నుంచి సాయంకాలం చేసుకునే వాళ్ళు ఆరున్నర నుంచి చేసుకోండి. ఉదయకాలం చేసుకుంటారు కొంతమంది ఇళ్లల్లో కానీ లేదా ఎక్కడైనా చేసుకునే వాళ్ళు పొద్దున పూట చేసుకోవాలి, సాయంత్రం నాకు సమయం దొరకదు అనుకునేటటువంటి వాళ్ళు ఉదయం చేసుకోవాలంటే ఉదయం ఎనిమిది గంటల నుంచి పన్నెండు గంటల లోపు చేసుకునే ప్రయత్నం చేయాలి. పన్నెండు నుంచి మూడు గంటల వరకు చెయ్యకూడదు. పన్నెండు నుంచి మూడు గంటల వరకు అపరాహ్న వేళ అంటారు. అంటే పెద్దలకు మనం నైవేద్యాలు పెడతాం చూసారా, ఆ సమయాన్ని అపరాహ్న వేళ అంటారు. ఆ సమయంలో ఏం పూజ చేయకుండా ప్రశాంతంగా కూర్చోండి.
హ్మ్.
ఉదయం చేసుకోవాలంటే ఎనిమిది నుంచి పన్నెండు, సాయంత్రం చేసుకోవాలంటే ఆరున్నర నుండి మనం రాత్రి పన్నెండు గంటల వరకు పూజాది క్రతువులు చేసుకోవచ్చు.
హ్మ్.
చక్కగా శ్రీ మహాలక్ష్మి అమ్మవారిని ప్రతిష్టాపన చేసుకొని కలశం పెట్టుకొని షోడశోపచార పూజ, అలా గణపతి గౌరీ పూజ ఇవన్నీ కూడా బ్రాహ్మణి పిలుచుకొని వస్తే ఆయన అన్నీ చూసుకుంటాడు. లేదు మీరు మీరే చేసుకోవాలంటే కలశ స్థాపన చేసుకోవాలి. అలాగే అమ్మవారి చిత్రపటాన్ని, లక్ష్మీదేవి యొక్క అమ్మవారు కూర్చున్న పటం పెట్టుకోవాలి. అలాగే ఇరువైపులా దీపం వెలిగించాలి. అది కూడా నేతి దీపం. అమ్మవారికి నెయ్యి దీపం అంటే చాలా ప్రీతికరం కాబట్టి నెయ్యి దీపం వెలిగించుకోవాలి. ఆ తర్వాత సంకల్పము, గణపతి పూజ, గౌరీదేవి పూజ ఇవన్నీ కూడా అమ్మవారికి అష్టోత్తరం, లక్ష్మీదేవి అష్టోత్తరం ఇవన్నీ చెప్పుకొని చేసుకుంటే అద్భుతమైనటువంటి ఫలితాలు ఆ జగన్మాత అయినటువంటి శ్రీ మహాలక్ష్మి మనకు అందజేస్తుంది.
హ్మ్.
ఎందుకంటే సిరులకు తల్లి ఎవరు అంటే శ్రీ మహాలక్ష్మి.
అవును.
సిరులు మనకు కావాలి అంటే ఆ తల్లిని చక్కగా పూజించుకుంటే అంతకంటే పుణ్యం మరొకటి లేదమ్మా.
చాలా చక్కగా చెప్పారు గురుగారు. ధన్యవాదాలు.
శ్రీమాత్రే.